బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఈ రోజు కాచిగూడలో జరిగినటువంటి మీడియా సమావేశంలో జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ సత్యం మాట్లాడుతూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్నకి ఆయనపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణయ్యపై దాడి చేశారన్నారు. ఆర్ కృష్ణయ్యపై దాడి యావత్ బీసీ సమాజంపై దాడిగా పరిగణిస్తున్నా అన్నారు. ఇలాంటి పిరికిపంద రాజకీయాలు చేస్తే ఎవరూ భయపడరని, ప్రజలు దాడి చేసిన వ్యక్తిని మరియు చేయించిన వారిని కూడా కఠినంగా శిక్షించాలని ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో ఆర్ కృష్ణన్న చేస్తున్న ప్రచారానికి లభిస్తున్న విశేష ప్రజాదరణ, ఆయన వెంట నడుస్తున్న బీసీ శ్రేణులను చూసి కడుపు మంటతో ఈ దాడి జరిపారన్నారు. భౌతిక దాడులకు పాల్పడితే తిరిగి ప్రతి దాడులు కూడా చేస్తామని హెచ్చరించారు. కృష్ణయ్య దాడి యావత్ దేశంలోనే డెబ్బై కోట్ల మంది బీసీలపై దాడి అని భావిస్తున్నామన్నారు. కృష్ణయ్య గత యాభై సంవత్సరాలుగా బీసీలు చదువుకోవాలని, ఉద్యోగాలు చేయాలని అధికారంలోకి వాటా కోసం పోరాడి పన్నెండు వేలకు పైగా ఉద్యమాలు చేశారు. బీసీలు చదువుకోవటానికి రెండు రాష్ట్రాలలో ఆరు వందల బీసీ హాస్టల్స్, పదిహేను వందల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ గురుకులాలు ఏర్పాటు చేయించారు. అలాగే దేశంలో ఎక్కడా లేని విధంగా ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ పెట్టించారు. అలాగే అధికారంలోకి వచ్చాక వాటా పంచాయతీరాజ్ మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లను పెట్టించారు. ఎన్నో త్యాగాలు చేశారు. ఉన్నత విద్యావంతుడు నిత్యం ప్రతిరోజు బీసీ అభివృద్ధి కోసమే పోరాడుతుంటే పూర్వ లేక దాడి ఓర్వలేక దాడి చేస్తారా అని ప్రశ్నించారు. పదమూడున జరగబోయే ఎన్నికల రోజున బహుజనవాదులంతా కూడా ఈ దాడిని గుర్తుంచుకుని బీసీ వ్యతిరేకులకు మీ ఓటు ద్వారా సమాధానం చెప్పాలన్నారు. దాడుల నేపథ్యంలో ఆర్ కృష్ణన్నకు మరింత భద్రత ఏర్పాటు చేయాలని ఎలక్షన్ కమిషన్ ను డిమాండ్ చేశారు.
ఎన్నికల నేపథ్యంలో నిన్న సాయంత్రం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ప్రచారంలో ఉన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారిపై గుర్తు తెలియని వ్యక్తులు నిన్న దాడి చేశారు. ఈ దాడిని జాతీయ బీసీ సంక్షేమ సంఘం చాలా తీవ్రంగా ఖండిస్తోంది. బీసీ వాదంతో బీసీల బతుకు బాగు చేయడం కోసం గత యాభై సంవత్సరాలుగా తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి పైన ఇలాంటి ఇలాంటి దాడులు తెగబడడం అనేది జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ వ్యక్తులను గుర్తించి కఠినంగా శిక్షించాలని మేము ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం. అలాగే ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా ఎక్కడైనా నోటు ద్వారా నోటి ద్వారా ఓటు ద్వారా మాత్రమే మాట్లాడుకోవాలి, కానీ మనం రాతి యుగంలో ఉన్నట్టుగా ఈ రాళ్ల దాడి చేయడం అనేది చాలా పాశవిక పాశవికమైన చర్య. మేము ఈ విషయంలో ఇలాగే ఇక ముందుకు ఎప్పుడైనా కొనసాగితే ప్రతి దాడిలో కూడా తెగబడతామని చెప్పేసి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాను.
కృష్ణన్న ఏ పార్టీతో ఏ పార్టీలో కాకుండా ఒక బీసీ నాయకునిగా బీసీ విద్యార్థుల సమస్యలపైన, నిరుద్యోగుల సమస్యలపైన, సామాజిక సమస్యలపైన, రిజర్వేషన్ల సమస్యలపైన నలభై సంవత్సరాల నుంచి పోరాడుతున్న ఉద్యమ సూర్యుడు. అలాంటి వ్యక్తి పైన ఎక్కడ అక్కడ వస్తున్న ఎన్నికల నేపథ్యంలో ప్రచారంలో వస్తున్న విశేషమైన ప్రజాదరణను చూసి దాన్ని ఓర్వలేక కడుపు మంటతోటే ఇట్లా ఈ రకమైన దాడిని వాళ్ళు చేశారు. ఈ దాడిని చేసిన వాళ్ళని శిక్షిస్తూ అన్నకి ఇంకా ఎలక్షన్స్ టైంలో కానీ మిగతా కానీ ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఆయనకి మరింత కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
Right category.
ఇంత పెద్ద రాయి అంటే అది తలపైన తగిలి ఉంటే తీవ్రమైన అది ఉండేది. ఆయనకి అది త్రుటిలో ప్రాణాపాయం తప్పిపోయింది. అసలు ఈ రకంగా మేము ఎప్పుడు ఊహించనిది. ఆయన ఎప్పుడు కూడా ఏ ఎక్కడున్నా ఎన్నేళ్లలో ప్రజానాయకుడిగా ప్రజల మధ్యలో నిత్యం పొద్దున్న లేస్తే ప్రజల మధ్యలో ఉండే నాయకుడు. అలాంటి వ్యక్తి పైన ఈ రకంగా దాడి చేయడం అనేది వాళ్ళకి ఏంటంటే అలా ఆ ఎలక్షన్లలో అక్కడ వాళ్ళకి అర్థమైపోయింది, కృష్ణన్న చేస్తున్న ఆ ప్రచారంలో ఆయన వెంట నడుస్తున్న బీసీ శ్రేణులు, బీసీ వర్గాలన్నీ కూడా ఆయన వెంట నడుస్తూ ఉంటే అవి ఎక్కడ ఓడిపోతామో ఎలక్షన్లలో, ఎక్కడ మా ఓటమికి ఇది కారణమవుతుందన్న ఉద్దేశంతో కుట్రతోటి కుతంత్రాలతోటి ఈ రకమైన దాడిని చేశారు. కాబట్టి పోలీస్ వ్యవస్థ కూడా వీలైనంత తొందరగా దోషులను పట్టుకొని శిక్ష కోరుతున్నాం. పైన తక్షణమే స్పందించి జెడ్ కేటగిరీ కల్పించాలని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.